This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ గొప్పతనం ఏంటి, స్ఫూర్తి ఏంటి? సిఎస్ బ్రదర్స్ షాపింగ్ మాల్స్ అధినేత పాషిగంటి మల్లేశం గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం.
కొండా లక్ష్మణ్ బాపూజీ మన ఆరాధ్య దైవం లాగా ఇప్పుడు. ఎందుకంటే ఆయన ఒక దైవ స్వరూపుడు. నిస్వార్థంగా సేవ చేయాలనే ఉద్దేశంతో ఆయన మన అంటే పద్మశాలి కులంలో పుట్టి ప్రతి ఒక్కరిని, అసలు ఎవరిని అందరినీ ఆదరించి ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలని సహకార సంఘాలు, చేనేత సంఘాలు ఇవన్నీ స్థాపించి ప్రతి ఒక్కరికి ప్రణాళికబద్ధంగా అందరికీ అందుబాటులో ఉండాలి, అందరికీ సహాయం సహకారాలు అందాలి అనే ఉద్దేశంతో చాలా రకాలుగా ఆయన స్ఫూర్తి ఇచ్చాడు మనకు. ఆ స్ఫూర్తితోటే మనం ముందుకెళ్ళాలని నేను కొండా లక్ష్మణ్ బాపూజీ గారిని కలిశాను. ఆయన అంటే స్ఫూర్తిదాయకంగా చాలా విషయాలు చెప్పారు. నాణ్యమైన వస్త్రాలు రీజనబుల్ ప్రైస్లో ఇవ్వండి, మంచి ప్రతి ఒక్కరికి మీరు సహాయపడుతూ ముందుకు పోమని చెప్పారు. ఆయన చెప్పిన మాటలతోటే నేను చాలామందికి ఉపాధిస్తున్నాను. టైగర్ నరేంద్ర అంటే ఇక టైగర్, ఆయన పులి. అట్లాంటి వ్యక్తి అసలు మనం చూడం ఇక మళ్ళీ. హిందువుల గురించి ఆయన చేసిన త్యాగం మామూలు కాదు. మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో కూడా ఆయన పాలు పంచుకున్నాడు. చాలా అసలు ధైర్యవంతుడు. అట్లాంటి వ్యక్తి అనేది ఆదర్శంగా తీసుకొని మనం కూడా ప్రతి ఒక్కరు ముందుకు వెళ్ళాలి, ధైర్యంగా ఉండాలి, ప్రతి ఒక్క హిందువు ముందుకు పోవాలి.